నమస్తే, welcome to I N D news. నేతన్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాదయాత్రలోనే నేతన్నలతో మాట్లాడారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వస్త్ర పరిశ్రమపై లేఖ రాయటాన్ని తీవ్రంగా తప్పుపడుతూ ఆయన గురువారం మీడియాతో మాట్లాడారు. స్వర్ణకారులకు ఏ ఇబ్బంది వచ్చినా తాను అండగా ఉంటానని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ఏర్పాటు చేసిన స్వర్ణకారుల ఆత్మీయ సమ్మేళనానికి ఆయన హాజరై మాట్లాడారు. జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం కొడిమ్యాల మండలం డబ్బు తిమ్మాయిపల్లి గ్రామంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ డబ్బు తిమ్మాయిపల్లి గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఛత్రపతి శివాజీ బతుకమ్మ విగ్రహాలను ఆవిష్కరించారు. ముందుగా గ్రామానికి చేరుకున్న ఎంపీ బండి సంజయ్ కుమార్ ను గ్రామస్తులు ఘనంగా ఆహ్వానించారు. అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం జాతీయ బీజేపీ పార్టీ సూచనల మేరకు గ్రామంలో కమలం పువ్వు గుర్తును అలాగే నరేంద్ర మోడీ పేరును వాల్ రైటింగ్ చేశారు. బండి సంజయ్ అనంతరం శివాజీ బతుకమ్మ విగ్రహాలను ఆవిష్కరించారు. తమకు తన వ్యాపారంలో భాగస్వామ్యం ఇస్తారని కోటి రూపాయలు తీసుకుని వేధిస్తున్నాడని వ్యాపారవేత్త సినిమా హాల్ ముందు బాధిత కుటుంబ సభ్యులతో వచ్చి కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యా ప్రయత్నానికి పాల్పడిన సంఘటన వేములవాడ పట్టణంలో బుధవారం చోటు చేసుకుంది. వేములవాడ పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త గంపమారుతి సిరిసిల్లకు చెందిన పట్టాభి వెంకటేశం వద్ద సిరిసిల్లలో భాగస్వామ్యం ఇస్తారని ఏడాది క్రితం కోటి రూపాయలు తీసుకుని భాగస్వామ్యం ఇవ్వకపోగా చెల్లని చెక్కులిచ్చి సతాయిస్తున్నారని బాధితుడు వెంకటేశం వాపోయారు. సంక్రాంతి పండుగ సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ ముగిసింది. స్థానిక ఎంపీటీసీ పులి రేణుక సత్యం ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు M P T C Puli Renuka Satyam, Chandurthi sports club chairman Mohammed Azeem చేతుల మీదుగా బహుమతులు అందించారు. టీడీపీ వ్యవస్థాపకులు దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు సేవలు చిరస్మరణీయమని తెదేపా పార్టీ మండల అధ్యక్షుడు చింతకోటి రామస్వామి గౌడ్ అన్నారు. గురువారం ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని వేములవాడ పట్టణంలోని పదమూడవ వార్డు కోనాయిపల్లిలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఆయన ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వార్డులో పండ్లు పంపిణీ చేశారు. అయోధ్య నుంచి శ్రీరాముని పాదుకలు తీసుకుని పాదయాత్రగా వచ్చిన కొండగట్టు గిరి ప్రదక్షిణ రూపకర్త సురేష్ ఆత్మారాం మహారాజ స్వామి వారి ఇరవై రెండు మంది సభ్యుల బృందం బుధవారం రాత్రి కొండగట్టుకు చేరుకుంది. ఇవి నాటి IND NEWS. నమస్తే.